హలో అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బెండకాయ కర్రీ. చాలామందికి సరిగ్గా కుదరదు కదా అండి, అయితే ఇలా చేసుకోండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. కావాల్సిన పదార్థాలు అలాగే తయారయ్యే విధానం ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లి ఉల్లిగడ్డ, అలాగే రెండు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి, కొత్తిమీర. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి రెండు పావుల నూనె పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి, అందుకే ఇలా డైరెక్ట్ వచ్చేసింది. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసేయాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బెండకాయ ముక్కలకి అంత పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఒక ప్లేట్ పెట్టేసి అందులోకి వాటర్ యాడ్ చేయాలి. మొత్తం ఆవిరితోటే ఉడకాలండి. ఒక టెన్ మినిట్స్ పాటు బెండకాయలు మొత్తం ఆవిరితోటి ఉడికాక చూడండి ఇలా అవుపడుతుంది. దాని గుజ్జు అంతా బయటికి వచ్చేసి ఉంటుంది, తీగ తీగలాగా కనబడుతుంది. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. మీకు ఇంకొద్దిగా ఎక్కువ టేస్ట్ రావాలి అంటే ఇంకొద్దిగా టమాటాలు ఎక్కువ ఉండాలి, అలాగే బెండకాయలు తక్కువ ఉండాలి. అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత టేస్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోవాలి. నాకైతే కొద్దిగంత కారం అలాగే కొద్దిగంత ఉప్పు తక్కువ పడిందండి, అందుకే నేను మళ్ళీ వేసేసుకున్నాను. మళ్ళీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను.
కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మళ్ళీ ఆవిరి మీదనే ఉడకనివ్వాలండి. అంతే, మన బెండకాయ కర్రీ అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఒక ట్వంటీ మినిట్స్లో ఇలా రెడీ చేసేసుకోండి. బెండకాయ కర్రీ ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్తిమీర వేసేసి మళ్ళీ కలిపేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతాయి. చూడండి, ఇప్పుడు నేను ప్లేట్లోకి రైస్ పెట్టేసుకున్నాను. ఇందులోకి బెండకాయ కర్రీ వేసేసుకొని, అలాగే మనకు ఏదో ఒకటి అంచుకైతే ఉండాలి కదా, లేకపోతే మనకి అసలు తినబుద్దే కాదాయే. అలా అని చెప్పేసి అప్పటికప్పుడే క్యాబేజీ గారెలు చేసేసుకొని తినేసాను అనమాట. ఎలా చేయాలో మన ఛానల్లో ఆల్రెడీ ఇంతకు ముందుకే అప్లోడ్ చేశాను. చాలా బాగుందండి కర్రీ, టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా నోరీలు ఊరుతున్నాయా? అయితే వెంటనే బెండకాయ కర్రీ చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉత్తిగా బెండకాయ కర్రీ పెట్టుకొని తినే బదులు అలాగే ఇందులోకి ఇంకొంచెం మామిడికాయ పచ్చడి వేసేసుకొని తింటే దాని టేస్ట్ అయితే ఇంకా చాలా వేరే లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరు అలానే తింటూ ఉంటారు, అంత బాగుంటుంది. వెజిటేరియన్స్కి ఉన్నన్ని కర్రీస్ అయితే అసలు నాన్ వెజిటేరియన్స్కి ఉండనే ఉండవు. చాలామంది వెజిటేరియన్స్కి కర్రీసే లేవు అనుకుంటారు, కానీ మా ఛానల్లో మేము ప్రతి ఒక్కటి వెజ్ వెజ్జే పెడతాము చాలా మటుకు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching. Stay tuned for more videos.